అన్న, ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా వస్తున్నాయి, మంచి మెజార్టీ వస్తుందని చెప్పి అంటున్నారు. ఎలా భావిస్తున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ మీద కానీ, తెలంగాణ తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారి మీద కానీ చాలా అభిమానం ఉన్నది. ప్రజలందరూ కూడా మేము మోసపోయి గోసపడుతున్నాం సార్, మళ్ళీ కేసీఆరే రావాలి సార్, మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కేసీఆర్కు బలం ఇవ్వాలంటే కాంగ్రెస్ ఓడిపోవాలి. ఎన్నో వాగ్దానాల మీద, అబద్ధాల వాగ్దానాల మీద గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్కు బుద్ధి రావాలంటే ఇక్కడ ఖచ్చితంగా సునీతమ్మ గెలవాలి, కారు గుర్తు గెలవాలన్నటువంటి భావన కూడా అందరిలో కనబడతా ఉంది. ముఖ్యంగా గోపినాథ్ అన్న మీద కూడా మంచి ప్రేమలు ఉన్నాయి. తప్పకుండా ఒక 5 సంవత్సరాలు 3 సార్లు ఆయనను గెలిపించుకున్నాం బిడ్డ. తప్పకుండా ఆయన వారసత్వాన్ని, ఆయనలో సగభాగమైనటువంటి ఆయన భార్య సునీతమ్మని కూడా మేము తప్పకుండా గెలిపిస్తాం. గోపన్న ఆశయాలకు మేము మద్దతుగా ఉంటామని చెప్పేసి ఇలా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఇవాళ ఎక్కడ చూసినా కూడా car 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 sir KCR ఇదే తప్ప ఇంకోటి కనబడతలేదు.
జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అంటేనే బీఆర్ఎస్కి కంచుకోట, ఆ కంచుకోట నిలబడుతుందంటారు మళ్ళీ?
100% నిలబడతారు. మీరు చూస్తారు కదా, కాంగ్రెస్కి ఎందుకు ఓటేస్తారు మీరు చెప్పండి? ఏం చేసిరని ఓటేస్తారు? ఇవాళ 2 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి అనేటోడు గల్లీ గల్లీ తిరుగుతున్నాడు అని అంటే మీరు అర్థం చేసుకోండి. ఓ సీఎం అనేటోడు గల్లీ గల్లీకి ఇద్దరు మంత్రులను పెట్టుకొని, ఇంటికి ఒక ఎమ్మెల్యేలను పెట్టుకొని, పొర్లు దండాలు పెట్టి ఎన్ని చేస్తున్నా కూడా ఎంత బెదిరించే వాళ్ళని బెదిరించి దండాలు పెడితే దండాలు పెడితే కూడా జనాలు తిరస్కరిస్తూ ఉన్నారు. అంటే ఇలా ఒక ముఖ్యమంత్రి అనేటోడు ఒక నియోజకవర్గంలో రోజు ఇక్కడనే ఉంటున్నానంటే మీరు అర్థం చేసుకోండి కాంగ్రెస్ ప్రజలను ఎట్లా చీత్కరిస్తారు కాంగ్రెస్ అనేది. కాబట్టి జనాలను ఏదో రకంగా ప్రసన్నం చేసుకోవాలి, మళ్ళొకసారి మోసం చేసే ప్రయత్నం చేయాలన్న దానికోసం ప్రజలందరూ కూడా అట్లా లేరు. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, పనిచేసుకునేటోళ్ళు తప్పకుండా కేసీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఎట్లా ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ ఎంత గొప్పగా ఎదిగింది అనేది కూడా వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్కు బుద్ధి రావాలని అంటే కారు గుర్తు గెలవాలి అన్న భావన తప్ప మీరు ఎవ్వరన్నా తెలుసుకోండి, మీరు ఎక్కడికన్నా పోయి అడగండి, కారు తప్ప ఇంకొక ముచ్చట వినబడతలేదు.
చాలా రోజుల నుంచి మీరు ప్రజల్లో తిరుగుతున్నారు, ఆదరణ ఎలాగుంది ప్రజల్లో?
చాలా బాగుంది. మేమందరం కూడా మేము పోతా ఉంటే మమ్మల్ని ఒక ఓటు అడుగు దగ్గరకు వచ్చే కార్యకర్తలాగా చూస్తారు. చుట్టాలు ఇంటికైతే ఎట్లా చూస్తారు, ఆత్మీయంగా ప్రేమలు కనబడుతున్నాయి. బాగున్నారా బిడ్డ, మేము బాగున్నారా అమ్మ అంటే మీరు మంచిగా ఉన్నారా బిడ్డ, కూర్చోరు బిడ్డ, నీళ్ళు తాగుతారా, చా తాగుతారా అని మమ్మల్ని మామూలుగా చూసుకుంటలేరు. నిజంగా చెప్తా ఉన్నా, మేము చాలా గర్వపడతా ఉన్నాం మేము ఈ పార్టీ కార్యకర్తలు అయినందుకు. అంటే అంత ప్రేమ, అభిమానాలు, ఆదరణ అనేది ఇలా జూబ్లీహిల్స్లో కనబడతా ఉంది. వాస్తవంగా ఎవరైనా పోతే మంచిది మంచిది అమ్మ అంటారు, కిటికీలకేసి అయ్యో వాళ్ళు ఉంటారు, రాగానే తలుపులు వేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ మేము కనబడగానే తలుపులు తెరిచి కూర్చుండ్రు బిడ్డ అని మాట్లాడుతున్నారు అని అంటేనే వాళ్ళ ప్రేమలు, వాళ్ళ ఆత్మీయతలు గులాబీ జెండా మీద ఎంత గొప్పగా ఉన్నాయో తెలిసిపోతుంది.
కేటీఆర్ గారు రోడ్ షోస్ నిర్వహించారు, ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే కేటీఆర్ గారి మీద కూడా ఒక విజనరు. గతంలో కూడా హైదరాబాదు ఆయననే పురపాలక శాఖ మంత్రి ఉన్నాడు, IT శాఖ మంత్రులు ఉన్నప్పుడు ఎంత గొప్పగా హైదరాబాద్ని ఇవాళ ఎన్ని ఫ్లైఓవర్ బ్రిడ్జ్లో మీరు చూస్తూ ఉన్నారు, మెట్రోని ఎంత గొప్పగా తీసుకొచ్చిండో మీరు కూడా చూస్తూ ఉన్నారు. హైదరాబాద్ మీద ఫోకస్ పెట్టి, అంటే ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నటువంటి పార్టీ మనది కన్నతల్లి పాత్ర, తెలంగాణలో మనది కన్నతల్లి పాత్ర. కాబట్టి తల్లి ఏం చేస్తుంది, కొడుకులు బాగా ఎదగాలని కోరుకుంటుంది. అట్లాగే ఈ పార్టీ కేసీఆర్ గారు కూడా అంత గొప్పగా తీసుకొచ్చిండు. ఆయన వారసత్వాన్ని, కేసీఆర్ ఆలోచన విధానాన్ని తీసుకొని కేటీఆర్ ప్రజల్లోకి వచ్చినప్పుడు తప్పకుండా ఆయన కూడా గొప్ప ఆదరణ ఉంది.
తను వచ్చిన తర్వాత కూడా చాలా ప్రభావితం అవుతున్నారు జనాలు.
మైనార్టీస్ ఎక్కువ ఓటు శాతం ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేయడం జరిగింది. సో మైనార్టీస్ మీకు ఎంతవరకు ఇది?
ఇప్పుడు డైరెక్ట్ ఎంఐఎం నుంచి పోటీ పెడితేనే నవీన్ యాదవ్ ఓడిపోయిండు. ఇంకా ఆయన చెప్తే ఈయన కేస్తారని మనం ఎట్లా అనుకుంటాం? నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఎంఐఎం నుంచి నిలబడ్డప్పుడే గెలవలేదు, వాళ్ళ పార్టీ తరపునే గెలవలేదు. ఇక కాంగ్రెస్కు మద్దతు ఇద్దాం గెలుస్తాడు అని అంటే ప్రజలు అంతా అది లేరు కదా. ఇలా ముస్లిమ్స్ 100% కేసీఆర్ వెంట ఉన్నారు. ముస్లింలకు గొప్పగా తనున్నటువంటి కాలంలో ఎలాంటి అలజడులు లేవు. ముస్లింలను కూడా పాలనలో భాగం చేసినాడు. డిప్యూటీ సీఎంగా, హోమ్ మినిస్టర్గా మొహమ్మద్ అలీ గారిని పెట్టిరు. తొలి తెలంగాణ తొలి సీఎం, తొలి డిప్యూటీ సీఎం, తొలి హోమ్ మినిస్టర్ ఎవరనంటే మొహమ్మద్ అలీ గారు. మీరు గుర్తుపెట్టుకోండి. అంటే వాళ్ళకి ఎంత పెద్ద గౌరవం పెంచిండు. ఇక్కడ రంజాన్ వస్తే కానుకలు పంచినాడు, మోజర్లకు వాళ్ళకందరికీ కూడా శాలరీస్ ఇచ్చినాడు. ముస్లింలను వేరుగా వీళ్ళు వేరుగా అనే పదాలే సార్కి ఇష్టం ఉండదు, అంత గొప్పగా చూసారు కాబట్టి ముస్లింలు కూడా ఇలా ఏ ఇంటి పోయినా కనబడుతుంది. సార్ కేసీఆర్ సాబ్ అచ్చే సాబ్ బోత్ అచ్చే సాబ్ my కేసీఆర్కు ఓటు సార్ అని చెప్తున్నారు ఎవరు కూడా. కాబట్టి ముస్లింలు 99% ఇలా బీఆర్ఎస్ వెంబడి ఉన్నారు, కేసీఆర్ వెంబడి ఉన్నారు, కేటీఆర్కు మద్దతు ఇస్తున్నారు.
నార్మల్గా మనం ఎప్పుడు చూసుకున్నట్టయితే అధికారంలో ఉన్న పార్టీకి బై ఎలక్షన్స్ ఎప్పుడైనా అయితే అధికారంలో ఉన్న పార్టీకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్కి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. దానికి కారణం ఏంటంటారు?
అధికారం ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేటోడు ఒక ఫెయిల్యూర్ లీడర్. రేవంత్ రెడ్డి అనేటోడు కుర్చీ మీద ఉన్న మోజు ప్రజల మీద ఉండదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన ఏం మాట్లాడుతుండో మీకు తెలుసా? ఏ మంత్రి ఎవరన్నా ప్రజల గురించి ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు వాటాల గురించి ఉన్నటువంటి ఆలోచన, వాటాల గురించి పంచుకునేది ఉన్నటువంటి ఆలోచన, ప్రజలకు పంచి వాళ్ళన్నటువంటి ఆలోచనలో వాళ్ళు లేరు కదా. రేవంత్ రెడ్డి ఎప్పుడో ఫెయిల్ అయిపోయాడు. 2 ఇయర్స్లోనే ఎందుకు ఓటేసినా మీరు ఎవరన్నా కదిలించండి. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది చిరు వ్యాపారస్తులు ఉన్నారు, కూరగాయలు అమ్ముకున్నారు. అయ్యా నాయన ఆయన పేరు తీయకు నాయన అని ముఖమే చూడం నాయన, మోసపోయిన నాయన అని శోకాలు పెడుతున్నారు, బండ బూతులు తిడుతూ ఉన్నారు. మరి గంత చక్కని పాలన కాంగ్రెస్ పాలన, గంత చక్కని నాయకుడు రేవంత్ రెడ్డి.
చివరి ప్రశ్న, ఎంత మెజార్టీతో గెలబోతున్నారు?
తప్పకుండా మాకు తెలిసి మేము ఒక 40 నుంచి 50 మధ్యలో గెలుస్తున్నాం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.